Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel balavanthapu bandham. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బలవంతపు బంధం పార్ట్ 40లోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా ప్రీవియస్ ఎపిసోడ్స్ చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవైతే చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం. వసుధ గురించి భారతితో మాట్లాడుతూ ఉన్నాడు నీరజ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నువ్వు ఎలా అయినా వసుధకి వైష్ణవ్తో పెళ్లి చేయాలమ్మా అన్నాడు నీరజ్. అది నా బాధ్యత నీరజ్, నేను దగ్గరుండి నా కూతురు వసుధ పెళ్లి చేస్తాను అంది భారతి. Thank you అమ్మా అంటూ భారతిని హత్తుకున్నాడు నీరజ్. తన గది బాల్కనీలో కూర్చుని వందన చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు వైష్ణవ్. అతని మైండ్లో వసుధ బాధ్యత నీది అని నిహాంత్ చెప్పిన మాటలే తిరుగుతూ ఉన్నాయి. వందన చెప్పింది నిజమే, నిహాంత్ వసుధ బాధ్యత నాకిచ్చాడు. నేను వేరే వారిని నమ్మి తన బాధ్యత వేరే వారికి ఎలా అప్పచెప్పగలను? ఒకవేళ నేను అలా చేసినా రేపన్నా రోజు తన లైఫ్ హ్యాపీగా లేకపోతే ఆ గిల్ట్తో నేను బ్రతకలేను. తను సంతోషంగా లైఫ్ లాంగ్ ఉండాలంటే నేను తనతోనే ఉండాలి అని అనుకుని వసుధని తానే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు వైష్ణవ్. అప్పుడే అతని ఫోన్లో ఏదో మెసేజ్ రావడంతో మెసేజ్ టోన్ వచ్చింది. దాంతో అటు చూసిన వైష్ణవ్కి అతని ఫోన్ స్క్రీన్ పైన నవ్వుతూ ఉన్న సంజన ఫోటో కనిపించింది. అది చూసిన అతని మనసు బాధగా మూలిగింది. I'm sorry Sanju, నేను నిహాంత్కి ఇచ్చిన మాట ముందు నీ ప్రేమ నాకు ఎక్కువ కాదు అంటూ ఆ స్క్రీన్ పై సంజు ఫోటో తీసేసి తన ఫోన్లో ఉన్న ఆమె ఫొటోస్ అన్ని డిలీట్ చేశాడు వైష్ణవ్. అయ్యో దేవుడా, ఏంటయ్యా నా బ్రతుకు, దేశంలో అమ్మాయిలే కరువు వచ్చినట్లు 6th class నుండి నా మనసు ఆ వందనకే అంకితమైపోయింది. ఎన్నో పాటలు పడి దానిని పెళ్లికి ఒప్పించాను అనుకుంటే మధ్యలో ఈ రేష్మ వచ్చి మొత్తం నాశనం చేసింది. ఇంకా అంతా అయిపోయింది, వందన మీద ఆశలు వదిలేసుకోవచ్చు అని అనుకున్న టైంలో మళ్ళీ మా అన్నయ్య రూపంలో నాకు ఛాన్స్ వచ్చింది. ఇక తనతో ఈ పెళ్లి అని సంబరపడే సమయంలో ఆ వసుధని పెళ్లికి ఒప్పించమని కండిషన్ పెట్టింది. తనను పెళ్లికి ఒప్పించడం కన్నా నా తల తీసుకుని వెళ్ళి ట్రైన్ కింద పెట్టడం చాలా ఈజీ అనుకుంటూ వసుధ నెంబర్ తన ఫోన్లో వెతికి ఆ నెంబర్కి కాల్ చేశాడు వీక్షిత్. ఎవరిదో కొత్త నెంబర్, ఈ నెంబర్ ఎక్కడో చూశానే అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది వసుధ.
హలో, ఫోన్లో హలో అని వినిపించిన వసుధ వాయిస్ విని భయంతో కాల్ కట్ చేశాడు వీక్షిత్. ఎవరు కాల్ లిఫ్ట్ చేయగానే కట్ చేశారు అని అనుకుంటూ ఆ నెంబర్ని తదేకంగా చూసిన ఆమెకి ఆ నెంబర్ వందన ఫోన్లో చూసిన వీక్షిత్ నెంబర్ అని గుర్తు వచ్చింది. ఇతను నాకెందుకు కాల్ చేశాడబ్బా అన్న ఆలోచనలో ఆమె ఉండగానే ఆ గదిలోకి వచ్చింది వందన. సీరియస్గా ఉన్న ఆమెను చూసి, ఇదేంటి ఎవరినో మర్డర్ చేసి వచ్చినట్లు ఎంత సీరియస్గా ఉంది అని మనసులో అనుకుంటూ, వందన నీతో మాట్లాడాలి అంది వసుధ. ఏం మాట్లాడతావక్క, నా పెళ్లి గురించేనా అడిగింది వందన. అవును వందన, నీకు వీక్షితతో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అదే విషయం నాన్నతో మాట్లాడి తర్వాత వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నాను అంది వసుధ. ఓ మంచిదక్క, మాట్లాడు, కానీ అంతకన్నా ముందు నీ పెళ్లి గురించి మాట్లాడి తర్వాత నా పెళ్లి గురించి మాట్లాడు అంది వందన. ఆ మాటతో షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు వందన, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, మర్చిపోయావా అరిచింది వసుంధర. ఓ అవునా, అయితే మీ ఆయనేడి, ఎక్కడున్నాడు అడిగింది వందన. వందన అని గట్టిగా అరిచింది వసుధ. ఆ అరుపు విని కంగారుగా పైకి వెళ్ళబోయింది జానకి. అది చూసి, ఆగు జానకి, ఎన్నో రోజుల నుండి వసుధని మనం అడగలేని ప్రశ్నలు ఈరోజు వందన అడుగుతుంది, తనకు అడ్డుకు వెళ్లకు అన్నాడు రఘురామయ్య. ఆ మాటతో ఆమె అడుగులు ఆగిపోయాయి. భయంగా పైకి చూస్తూ ఉండిపోయింది జానకి. అరవకక్క, అరిచి నిజం నోరు ఎన్ని రోజులు నొక్కేస్తావు? నీకు పెళ్లి జరిగింది అన్నది ఎంత నిజమో నీ భర్త ఈ లోకంలో లేడు అన్నది అంతే నిజం. నీకు తెలియని మరో నిజం చెప్తా విను. నిహాంతిని చంపింది ఆదర్శ్. నా కోసం వచ్చిన ఆదర్శ్ రాక్షసత్వానికి నిహాంత్ బలి అయిపోయాడు. ఒక విధంగా నీ జీవితం ఇలా అయిపోవడానికి, నిహాంత్ చనిపోవడానికి కారణం నేనే. నా వల్ల నీ జీవితంలో ఏ సంతోషం లేకుండా పోయింది. చనిపోయిన నిహాంతిని తలుచుకుంటూ జీవితంలో ఏ సంతోషానికి నోచుకోకుండా నువ్వు ఉంటే నేను మాత్రం పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉంటాను అనుకుంటున్నావు? ఉండనక్క, ఎప్పటికీ నీకు లేని సంతోషం నాకు వద్దు. నా పెళ్లి జరగాలి అంటే దానికంటే ముందు నీ పెళ్లి జరగాలి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది వందన. ఆమె చెప్పింది ఏది నమ్మలేనట్లు కింద కూలబడింది వసుధ. ఆమె కంటి నుండి ఒక్కొక్కటి నీటి బొట్లు రాలుతూ ఉంటే వందన అడిగిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మనసు బాధగా మూలిగింది. కిందకు వెళ్ళిన వందనకి జానకి రఘురామయ్యలు కనిపించారు. వాళ్ళని చూసి తల వంచుకుని, నేను తప్పుగా మాట్లాడానమ్మా అంటూ జానకి ముందుకు వెళ్ళింది వందన. అక్క పట్ల ఆమె చూపిస్తున్న ప్రేమకి మాటలు రాక ఆనందంతో కళ్ళు చెమర్చగా ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, లేదమ్మా, నేను చేయలేని పని నువ్వు చేశావు అంది జానకి. మళ్ళీ వసుధకి కాల్ చేశాడు వీక్షిత్.
కాల్ లిఫ్ట్ చేసిన వసుధతో అది నేను అని తడబడుతూ అంటున్న వీక్షిత్ మాట విని, నేను మీ ఇంటికి వస్తాను, అడ్రస్ పంపు అంది వసుధ. అలాగే వసుధ గారు అని తన ఇంటి అడ్రస్ వసుధకి పంపి టెన్షన్గా ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు వీక్షిత్. రెడీ అయి వచ్చిన భారతి, నీరజ్ పద వెళదాం అని అంది. ఎక్కడికమ్మా అడిగాడు నీరజ్. విక్రమ్ మామయ్య వాళ్ళ ఇంటికి చెప్పింది భారతి. ఇప్పుడు అక్కడికెందుకు అడిగాడు నీరజ్. మధ్యలో వదిలేసిన నా బాధ్యత పూర్తి చేయడానికి అంది భారతి. ఆ మాటతో ఇంకేమీ మాట్లాడకుండా ఆమెను తీసుకుని బయటికి నడిచాడు నీరజ్. దారిలో పువ్వులు, స్వీట్స్, ఫ్రూట్స్ తీసుకుని విక్రమ్ వర్మ ఇంటి ముందు ఆగారు నీరజ్, భారతి. మీ ఇంటికి వచ్చాను వర్షిత. నీ ఇష్టంతో పని లేకుండా నీ జీవితంలో కూడా అడుగు పెట్టబోతున్నాను. నాకు తెలుసు ప్రేమ పేరుతో నా వెంటపడిన నీ ప్రతి అడుగు అబద్ధమని. కానీ అమ్మ కోసం నీ తప్పటి అడుగులను స్వీకరించక తప్పడం లేదు అని మనసులో అనుకుంటూ లోపలికి నడిచాడు నీరజ్. సార్, మీకోసం ఎవరో వచ్చారు అని పని మనిషి వచ్చి చెప్పడంతో హాల్లోకి వచ్చిన విక్రమ్ వర్మకి భారతి కనిపించింది. అమ్మ భారతి అని అంటూ ఆమెని హత్తుకున్నాడు విక్రమ్ వర్మ. అన్నయ్య అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది భారతి. ఎలా ఉన్నావురా? ఈ అన్నయ్య మీద కోపం పోవడానికి నీకు ఇన్ని సంవత్సరాలు పట్టిందా అడిగాడు విక్రమ్ వర్మ. క్షమించన్నయ్య, అపార్థంతో నా కళ్ళు మూసుకుపోయాయి, నన్ను క్షమించు అంది భారతి. నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంట్రా? ఇప్పటికైనా ఈ అన్న మీద నీకు దయ కలిగింది, నాకంతే చాలు అని ఆమెను కూర్చోబెట్టి కాఫీ తీసుకురమ్మని పని మనిషికి చెప్పాడు విక్రమ్ వర్మ. హాల్లో ఎవరెవో మాటలు వినిపించడంతో అక్కడికి వచ్చిన సుధా భారతిని చూసి వదినా అంటూ సంతోషంగా ఆమె దగ్గరికి వెళ్ళింది. అభిమానంగా ఆమెని హత్తుకుని ఎలా ఉన్నావు వదినా అంటూ పలకరించింది భారతి. చాలా బాగున్నా వదినా, మీరెలా ఉన్నారు అని పలకరిస్తున్న సుధా కళ్ళల్లో ఆమె పట్ల అభిమానం క్లియర్గా తెలుస్తుంది. నేను ఎప్పటి నుంచో మీకోసం వెతుకుతూ ఉన్నాను రా, కానీ మీ ఆచూకీ నాకు తెలియలేదు. ఏదైతేనే సరైన సమయానికి నువ్వు ఇక్కడికి వచ్చావు. నీకు ఇచ్చిన మాట ప్రకారం నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా ఎప్పుడు తీసుకువెళ్తావు అని అడిగాడు విక్రమవర్మ. అప్పుడే వీక్షిత్తో మాట్లాడడానికి అక్కడికి వచ్చింది వసుధ. ఆమె రాకని తమ గది బాల్కనీలో నుంచి చూసిన వీక్షిత్ వైష్ణవ్కి విషయం చెప్పి అతన్ని కూడా తీసుకుని కిందకు వచ్చాడు. నీ కూతురు నా కోడలుగా చేసుకునే ముందు నీ నుంచి నాకు ఒక మరో మాట కావాలన్నయ్యా అడిగింది భారతి.
ఇంటి గుమ్మం వరకు వచ్చి అక్కడ భారతి నీరజను చూసి షాక్ అయ్యి అక్కడే నిలబడిపోయింది వసుధ. కిందకు వచ్చిన వీక్షిత్, వైష్ణవ్ హాలులో జరుగుతున్నది చూస్తూ ఉండిపోయారు. ఇంత సడన్ గా భారతి వాళ్ళు తమ ఇంటికి ఎందుకు వచ్చారో వైష్ణవ్ కి అర్థం కాలేదు. దాంతో అయోమయంగా వాళ్ళని చూస్తూ ఉన్నాడు. ఏం కావాలరా నీకు అని అడిగాడు విక్రమ్ వర్మ. నేను అడిగింది చేస్తాను అని నాకు మాట ఇవ్వన్నయ్యా అని అంది భారతి. 2 నిమిషాలు ఆలోచించి, మాటిస్తున్నా తల్లి, నువ్వు అడిగింది ఏదైనా సరే అది ఎంత కష్టమైనా నేను చేస్తాను అని అన్నాడు విక్రమ్ వర్మ. గుమ్మం దగ్గర నిలబడి ఉన్న వసుధ చేయి పట్టుకుని తీసుకువెళ్ళి విక్రమ్ వర్మ ముందు నిలబెట్టి, నా కూతురు వసుధకి నీ పెద్ద కొడుకు వైష్ణవ్ ఇచ్చి పెళ్లి చెయ్యాలి అంది భారతి. ఆ మాటతో అందరూ షాక్ అయ్యారు. అత్తయ్య, ఏంటి మీరు మాట్లాడేది? నేను వందన వీక్షితుల పెళ్లి గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మీరు ఉంటారని నేను అనుకోలేదు అయోమయంగా అంది వసుధ. నేను మాత్రం ఈ పెళ్లి గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. ఇంకా నువ్వేమీ మాట్లాడకు. నన్ను కాదని ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను వసు, వార్నింగ్ టోన్లో చెప్పింది భారతి. వసుధ చెప్పింది విన్న విక్రమవర్మ వీక్షిత్ వైపు చూశాడు. అవును డాడ్, వసుధ గారి చెల్లెలు వందన నేను ప్రేమించుకుంటున్నాము అని చెప్పాడు వీక్షిత్. ఆ మాటతో వైష్ణవ్ వైపు చూశారు అందరూ. వాళ్ళ చూపుల్లో ప్రశ్నలు అర్థం చేసుకుని ఇంకా చేసేదేమీ లేదు అనుకుని తప్పదు అన్నట్లు వెళ్ళి వసుధ పక్కకు వెళ్ళి నిలబడ్డాడు వైష్ణవ్. తన పక్కన నిలబడిన వైష్ణవ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది వసుధ. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అరిచి చెప్పాలని ఉన్నా భారతి మాట కాదని నోరు తెరిచే ధైర్యం చేయలేకపోయింది ఆమె. అమ్మ భారతి, అమ్మాయిని తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళు. రేపు మేము మీ ఇంటికి వచ్చి ఎంగేజ్మెంట్ చేసుకుని మంచి ముహూర్తం చూసి ఈ 3 పెళ్లిళ్ళు ఒకేసారి జరిపిద్దాం అని అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటతో వీక్షిత్ మనసు ఆనందంతో గంతులు వేయగా వసుధ, వైష్ణవ్, నీరజ్ ల మనసులు బాధగా మూలిగాయి. వసుధను తీసుకుని వాళ్ళ ఇంటికి వచ్చింది భారతి. నీరజ్ భారతీలను చూసి మొహమొహాలు చూసుకున్నారు జానకి, రఘురామయ్య. ఏంటత్తయ్య మీరు చేసింది? నాకు పెళ్లి చేయమని నేను మిమ్మల్ని అడిగానా? కోపంగా అంది వసుధ. ఆమె ఏం మాట్లాడుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు జానకి, రఘురామయ్య. ఏ తల్లిని కూతురు పెళ్లి చేయమని అడగదు వసు. తల్లే బిడ్డ మనసు అర్థం చేసుకుని ఆమెకేం కావాలో అది ముందుగా తెలుసుకుని చెయ్యాలి అంది భారతి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు? అంతా తెలిసిన మీరే ఇలా చేస్తే నేను ఇంకా ఎవరికి చెప్పుకోను? కళ్ళ నుండి కారుతున్న నీళ్లు చెంపల మీదుగా జారిపోతుండగా అసహనంగా అడిగింది వసుధ.
నువ్వు చెప్పుకోవడానికి, నీ కష్టసుఖాలు పంచుకోవడానికి నీకు ఒక తోడు ఉండాలనేరా నా ఈ ప్రయత్నం. భారతి, వద్దత్తయ్య, నాకు ఈ పెళ్లి వద్దు, నీ ప్రయత్నం మానుకుంటే మంచిది అంది వసుధ. అలాగే వసుధ, మూడు బారిన నా కూతురు జీవితాన్ని చూస్తూ బ్రతికే ఓపిక నాకు లేదు, నాకు ఈ ప్రాణం వద్దు అంది భారతి. నువ్వు ఏం చెప్పినా ఎంత అరిచినా నా నిర్ణయంలో మార్పు రాదు. రేపు ఉదయం నీకు వైష్ణవ్కి నిశ్చితార్థం. అది జరిగితే పర్వాలేదు, లేకపోతే రేపు సాయంత్రానికి నా చావు నువ్వు చూస్తావు అని అంది భారతి. బెదిరిస్తున్నారు అత్తయ్య? అడిగింది వసుధ. లేదు, జరగబోయేది చెప్తున్నాను. నేను ఎంత మొండి మనిషినో నీకు తెలుసు. నీ నిర్ణయం మీదే నా చావు బ్రతుకులు ఆధారపడి ఉన్నాయి, ఆలోచించుకో అని. ఇంకో విషయం, నేను నీకు అత్తయ్యని కాదు అమ్మని అంది భారతి. ఆవిడ మాటలు వింటున్న రఘురామయ్య జానకిలు వాళ్ళ చేతులు జోడించి చెమర్చిన కళ్ళతో ఆమెకి నమస్కరించారు. అంత పెద్దదాన్ని నేను కాదండి. ఈ పెళ్లి విషయంలో తను ఇప్పుడు బాధగా ఉన్నా వైష్ణవ్ తన జీవితంలోకి వచ్చాక తను చాలా సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం నాకుంది. మీరు కూడా దయచేసి ఈ పెళ్లికి అంగీకరిస్తారని ఆశిస్తున్నాను. రేపు ముహూర్తాలు పెట్టుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. కుదిరితే వందన వసుధ పెళ్లిళ్ళు ఒకే ముహూర్తానికి జరుగుతాయి. మీరు ఏర్పాట్లు చూసుకోండి, నేను పొద్దున్నే వస్తాను అని చెప్పి నీరజ్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి నడిచింది భారతి. బయటకు వచ్చాక భారతిని ప్రేమగా హత్తుకుని, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అమ్మా. నీ కొడుకు అయినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు నీరజ్. గదిలో కూర్చుని నీరజ్ గురించి ఆలోచిస్తున్న వర్షిత దగ్గరికి వచ్చింది వైష్ణవి. ఏంటక్క ఇలా వచ్చావు? అడిగింది వర్షిత. కొత్త పెళ్లి కూతుర్ని చూసిపోదామని వచ్చాను అంది వైష్ణవి. ఏంటక్క నువ్వనేది? షాకింగ్గా అడిగింది వర్షిత. నీకు తెలీదా, ఆనంద్ అంకుల్ చిన్నబ్బాయితో నీ పెళ్లి నిశ్చయం చేశారు. రేపు ముహూర్తాలు పెట్టుకోవడానికి వెళుతున్నారు చెప్పింది వైష్ణవి. కనీసం నాకు ఒక మాట అయినా చెప్పకుండా నా పెళ్లి గురించి ఎలా నిర్ణయం తీసుకుంటారు? ఇప్పుడే డాడీని అడుగుతాను అని వెళ్ళబోయిన వర్షిత చేపట్టుకుని ఆపింది వైష్ణవి. ఏంటి అన్నట్లు ఆమెని చూసింది వర్షితతో. వద్దు వర్షిత, డాడీకి మాట ఇచ్చావు మర్చిపోయావా అని విక్రమ్ వర్మకి ఆమె ఇచ్చిన మాటను గుర్తు చేసింది వైష్ణవి. ఆ మాటతో అడుగులు ముందు పడనట్లు ఆగిపోయింది వర్షిత. అనుభవంతో చెప్తున్నాను వర్షిత, నాలా తప్పటి అడుగులు వేసి కుటుంబానికి దూరం అవ్వద్దు అని చెప్పింది వైష్ణవి. ఆ మాటతో ఆలోచనలో పడింది వర్షిత. గదిలో కూర్చుని భారతి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఏడుస్తుంది వసుధ. నిహాంత్ ప్లేస్లో మరొక వ్యక్తిని తను ఊహించుకోలేకపోతుంది. ఆ ఊహ వస్తేనే ఆమె గుండె మరింత బరువెక్కుతుంది.
అప్పుడే గదిలోకి వచ్చిన వందన వసుధను చూసి, ఏడ్చేయక్క, నీ మనసులో ఉన్న బాధంతా పోయేంత వరకు ఏడువు. ఈ ఏడుపు తర్వాత ఇంకా నీ జీవితంలో ఏడ్చే రోజే రాదు. రేపటి ఉదయం నీ జీవితంలో తెచ్చే వసంతం ఉదయం అవ్వాలి. రేపు నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి నీకు దేవుడు ఇచ్చిన వరం. ఆ వరం నీ దగ్గర ఉండగా ఏ బాధ నీ దరికి చేరలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వందన. నెక్స్ట్ డే అనుకున్నట్లుగానే విక్రమవర్మ సుధలు వైష్ణవ్ వీక్షితులతో రఘురామయ్య ఇంటికి వచ్చి పెళ్లి నిశ్చయం చేసుకున్నారు. నిహాంత్కి ఇచ్చిన మాట కోసం వైష్ణవ్ భారతి బెదిరింపులకు లొంగిపోయి వసుధ తలలు వంచగా ముగ్గురు పెళ్లిళ్ళకి ముహూర్తాలు ఫిక్స్ చేసుకుని వెళ్లారు వాళ్ళు. ముహూర్తం దగ్గరలో కుదరడంతో పెళ్లి పనుల్లో బిజీ అయిపోయారు ఇరు కుటుంబాలు. పెళ్లి దగ్గర పడడంతో వర్షితలో టెన్షన్ పెరిగిపోయింది. తనకి నీరజ్కి మధ్యన జరిగిన విషయం గురించి చెప్పకుండా పెళ్లికి సిద్ధమై తనని పెళ్లి చేసుకోబోయే అతన్ని మోసం చేస్తున్నానన్న గిల్ట్ ఆమెలో రోజురోజుకి పెరిగిపోతుంది. ఆమె బాధను చూస్తూ ఆమెను ఓదార్చడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది వైష్ణవి. రోజులు గడుస్తున్నాయి. ముహూర్తం సమయం రానే వచ్చింది. వసుధ పెళ్లి అని తెలిసి బాధగా అనిపించినా తన ప్రేమని మనసులోనే సమాధి చేసి పెళ్లికి వచ్చాడు రామ్. అదే సమయంలో ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది సంజు వస్తున్న ఫ్లైట్. వచ్చేశాను వైష్ణవ్, నీ ప్రేమను అందుకోవడం కోసం వచ్చేశాను. ఈ రోజు నా ప్రేమ గురించి నీకు చెప్పి నిన్ను నా వాడిని చేసుకుంటాను. నీ చేతిని వదిలి ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళను అని మనసులో అనుకుంటూ క్యాబ్ బుక్ చేసుకుంది సంజు. ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ వసుధ, వందన, వర్షిత గుండెలు భారంగా మారుతున్నాయి. తమ వాళ్ళ కోసం తలలు వంచడానికి సిద్ధపడినా తీరా ఆ క్షణం దగ్గర పడుతూ ఉంటే అర్థమవుతుంది అలా చేయడం ఎంత కష్టమో అని. అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో బరువైన మనసు భారంగా అడుగులు వేస్తూ వెళ్ళి తమకు నచ్చని, ఏమాత్రం ఇష్టం లేని కాబోయే జీవిత భాగస్వామి పక్కన తల వంచుకుని కూర్చున్నారు వాళ్ళు. ఎంతో ఆనందంగా ఇంటికి వచ్చి క్యాబ్ దిగిన సంజుకి పచ్చని తోరణాలు, ఇల్లంతా వెలుగుతున్న లైటింగ్స్ స్వాగతం పలికాయి. వాటిని చూసి ఆశ్చర్యంగా ఏంటి అనుకుంటూ ఆ ఇంటి కాంపౌండ్లో అడుగు పెట్టింది. కానీ ఇంట్లో ఎవ్వరూ లేరు. ఆమెకి ఎదురొచ్చిన పని మనిషి ఆమె చేతిలో బ్యాగ్ తీసుకుని బాగున్నారమ్మా అని పలకరించింది. హా, బాగున్నానమ్మా, ఏంటి ఇంట్లో ఎవరూ లేరు అని అడిగింది సంజు. పెళ్లి కదమ్మా, అందరూ కళ్యాణ మండపంలో ఉన్నారు చెప్పింది ఆదమ్మ. పెళ్ళా ఎవరికి, వర్షితకా అడిగింది సంజు. అవునమ్మా, వర్షిత అమ్మకి, వీక్షిత్ బాబుకి, వైష్ణవ్ బాబుకి ముగ్గురికి ఒకేసారి పెళ్లి చేస్తున్నారమ్మా అయ్యగారు చెప్పింది ఆదమ్మ.
ఏంటి వైష్ణవ్ పెళ్ళా? తను విన్నది నిజమో లేక తనలా విన్నట్లు భ్రమపడిందో అన్న అనుమానంతో మళ్ళీ అడిగింది సంజు. అవునమ్మా, వైష్ణవ్ బాబుకి పెళ్ళి అని మళ్ళీ చెప్పింది ఆదమ్మ. ఆ మాటతో 1000 ముక్కలైంది సంజు మనసు. పెళ్ళెక్కడా అడిగింది ఆమె. కళ్యాణ మండపం అడ్రస్ చెప్పింది ఆదమ్మ. తను విన్నది అబద్ధమైతే బాగుండు అనుకుంటూ క్యాబ్ బుక్ చేయాలి, ఆటో ఎక్కి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా లేకుండా కళ్యాణ మండపానికి పరుగు తీసింది సంజన. తన ప్రేమని కాపాడుకోవాలి అన్న సంజన తాపత్రయం ఫలిస్తుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటాను. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.